Hello all, welcome to మన ఛానల్. సో అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాల్టి వీడియో, చాలా మంది అక్క మాకు pregnancy అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసింది, లేకపోతే ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి అసలు గ్యాపే లేదు, ఫస్ట్ బేబీకి వన్ ఇయర్ రాకముందే నేను మళ్ళీ కన్సీవ్ అయిపోయాను, డేట్ వస్తుంది అనుకున్నాను కానీ నిలబడిపోయింది. సో ఇప్పుడు మేము పిల్స్ వాడొచ్చా, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే డాక్టర్ తిడతారేమో అని భయంగా ఉంది, సో ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి చెప్పాలన్నా సరే కొంచెం గిల్టీ ఫీలింగ్గా ఉంది అక్క అని చాలా మంది మెసేజ్ చేస్తూ ఉంటారు, కామెంట్లు పెడుతూ ఉంటారు. అయితే ఒకటండి, సో సేఫ్ అబార్షన్ అనేది మనందరి హక్కు. సో అంతేకాని డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ తిడతారనో, లేకపోతే ఎవరికన్నా ఫ్రెండ్స్కో లేకపోతే రిలేటివ్స్కో ఇంట్లో అత్తకో అమ్మకో చెప్తే ఛీ అంత తొందర ఏంటి మీకు అని అంటారనో, ఇలాంటివి మీరు మైండ్లో పెట్టుకోవద్దు. సో సేఫ్ అబార్షన్ అనేది మనం చేయించుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో మన యొక్క కండిషన్ సరైన రీజన్ అక్కడ అక్కడ డాక్టర్స్ రాసి మనకు అబార్షన్ చేయడం జరుగుతుంది. ఫైవ్ మంత్స్ లోపు అబార్షన్ అనేది చేస్తారండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు, మీరు భయపడొద్దు. డాక్టర్స్ దగ్గరికి వెళ్తే తిడతారన్న ఆ మాటని మీరు మైండ్లోంచి తీసేసుకోండి. సో ఇక దానితో పాటు సేఫ్ అబార్షన్ అనేది చేయించుకోవచ్చు అన్నారు కదా. సో ఈ పిల్స్ ఏవైతే మనకు మెడికల్ షాప్లో దొరుకుతూ ఉంటాయో అవి తెచ్చుకొని మేము యూజ్ చేయొచ్చాక అని చాలా మంది అడుగుతారు. అయితే ఒకటండి, మనకు బయట మెడికల్ షాపులో మనం వెళ్తాము, ఇలా పలానా వారం అని చెప్తాం, లేకపోతే పలానా డేట్ అని చెప్తాము, వాళ్ళు మనకు మెడిసిన్స్ ఇస్తారు, మనం వాడతాం. అయితే మనం వాడినప్పుడు అబార్షన్ కానీ బ్లీడింగ్ అనేది కానీ అవుతుంది. కాకపోతే ఆ డోస్ అనేది మన బాడీకి సరిపోకపోయినా, మన బాడీకి ఆ డోస్ సెట్ కాకపోయినా బ్లీడింగ్ అనేది తక్కువగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. లోపల ఉన్న బేబీ అనేది పూర్తిగా క్లియర్ అయ్యే ఛాన్స్ ఉండదు. సో పిండం ఏదైతే ఉంటుందో అది పూర్తిగా పోదు. సో అలాగే మనం ఎక్కువ డోసెస్ తీసేసుకుంటాం. సో అబ్బాయి ఇవి నాలుగు వేసుకున్నా పోలేదే అని చెప్పి ఇంకొక అట్ట తీసుకొచ్చేసి ఇంకొక ఐదు మాత్రలు కూడా మింగేస్తాం. అలా ఎక్కువ వేసుకున్నా కూడా గర్భసంచికి చిల్లులు పడే ఛాన్సెస్ అనేది ఉంటుంది. నేను భయపెట్టడానికి చెప్పట్లేదు, టు బి ఫ్రాంక్ ఇది నిజం. సో అందువలన నేను చెప్పే సజెషన్ ఏంటి అంటే, అలాగే చాలా మందికి ట్యూబల్ pregnancy వస్తుంది, ట్యూబ్లో వస్తుంది కదా. సో మనం తెలియకుండా మనం టాబ్లెట్లు వేసేసుకుంటాం కదండి. టాబ్లెట్లు అంటే మెడికల్ షాప్లో దొరికితే వేసేసుకుంటాం, తెలియకుండా స్కానింగ్ చేసుకొని చూసుకోలేం కదా డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా. సో అందువల్ల ఇలాంటి మిస్టేక్స్ అనేవి జరుగుతాయి. అలాగే ఇప్పుడు వైఫ్ బ్లడ్ గ్రూప్ అనేది పాజిటివ్ అయ్యి హస్బెండ్ బ్లడ్ గ్రూప్ అనేది నెగిటివ్ అయినప్పుడు మనకు అబార్షన్ తర్వాత యాంటీడీ అనే ఇంజెక్షన్స్ అనేది ఒకటి ఇస్తారు. సో అది తీసుకోకపోవడం వల్ల మీకు ఫర్దర్గా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మనం వెళ్ళాల్సింది డాక్టర్ దగ్గరికి.
సో ఎవరో ఏదో అనుకుంటారు, డాక్టర్ తిడతారు, ఇవన్నీ మైండ్లోంచి తీసేయండి. ఫర్దర్గా మన హెల్త్ బాగుండాలి, ఇప్పుడున్న బేబీకి మనం హెల్తీగా మనం ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ అనేది కన్సల్ట్ చేయండి. సో వాళ్ళప్పుడు పిల్స్ మీకు ఎంత డోస్ అవసరం అవుతుంది బాడీకి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక డోస్ అనేది ఇచ్చిన తర్వాత ఇన్ కేస్ స్కాన్ చేసిన తర్వాత క్లీన్ అవ్వలేదు అంటే మళ్ళీ మీకు డిఎన్సి అనేది చేస్తారు. నా సజెషన్ ఏంటి అంటే, నాకు ఒకసారి అబార్షన్ అయింది బేబీ హార్ట్ బీట్ రాక. సో నేను ట్యాబ్లెట్ నాకు వద్దు, నాకు డిఎన్సి అంటే భయం, నాకు ట్యాబ్లెట్సే ఇవ్వండి మేడం అని ట్యాబ్లెట్స్ తీసుకొని యూజ్ చేయడం వల్ల నాకు అంత క్లీన్గా పోలేదు. అంటే నాకు ఆ బాడీకి ఆ డోసెస్ సరిపోలేదు. నాకు మళ్ళీ ఇవ్వండి అని డాక్టర్ని అడిగితే డాక్టర్ లేదమ్మా, అన్ని సార్లు నువ్వు తీసుకున్నావంటే మెడిసిన్ అనేది నీ బ్లడ్లో కలిసిపోతుంది, నెక్స్ట్ pregnancy మీద ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటుంది. సో వద్దు, నువ్వు డిఎన్సీ చేయించుకోవడం అనేది మంచిది. అక్కడ మన మెడిసిన్స్ ఏం తీసుకోమండి, మత్తిస్తారు, డాక్టర్స్ క్లీన్ చేసేస్తారు కదా, మన బ్లడ్లో ఏం కలవదు కదా ఈ హార్మోనల్ మెడిసిన్. అందువల్ల నాకు తెలిసి డిఎన్సి అనేది సేఫ్ అండి. మనకు కడుపులో ఏదైనా చెత్త చెత్త ఏదైనా ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. చక్కగా డిఎన్సికి మీరు వెళ్ళడం అనేది నా సజెషను. సో అది దయచేసి ఎవరు కూడా మార్కెట్లో దొరికే పిల్స్ అనేవి తీసేసుకోవడం, లేకపోతే బొప్పాయిలు తినేయడం, వేడొస్తులు తినేయడం, పసుపు వేసుకొని నీళ్ళు తాగేయడం, నువ్వులుండలు ఇష్టం వచ్చినట్టు తినేయడం, ఇంగువలు మింగేయడం ఇలాంటివి చేస్తారు. ఇలాంటివి చేసినప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్సే వస్తాయి. గోడితో పోయేది గొడ్డల దాకా తెచ్చుకోవద్దు దయచేసి. చాలా మంది కామెంట్లు పెడుతున్నారు కాబట్టి వీడియో అనేది చేస్తున్నానండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.